హాయ్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంకో లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే please like and subscribe my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, అందరూ మార్నింగ్ టైం టిఫిన్ చాలా ఇంట్రెస్ట్గా చేసుకుంటూ ఉంటారు. వాటిలో ఒకటి దిబ్బ రొట్టె అని చెప్పేసి, అది పిండి ఎలా వేసుకోవాలి, ఎంత కొలతలు వేసుకోవాలి అన్నీ వీడియోలో చూద్దాము. ఫుల్గా చూసి ఎవరూ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఛానల్ ఛానల్ కింద బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేసి గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. మా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మినపప్పు క్లీన్ చేసుకోవాలండి. బాగా బాగా క్లీన్ చేసుకోవాలి. నేను రెండు గ్లాసులు మినపప్పు తీసుకున్నాను. వాటిని ఫస్ట్ క్లీన్ చేసుకొని మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ వేసుకోవాలండి పప్పు. ఇది కొంచెం చిన్న జారు కాబట్టి టూ టైమ్స్ వేస్తున్నానండి. ఉప్పు అవి వేసుకో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇది బౌల్లో వేసేసుకుందాము. కొంచెం ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. పిండి ఎంతసేపు పులిస్తే అంత బాగుంటుందండి. ఎమ్మటే కాకుండా ఒక టూ త్రీ అవర్స్ ఆగి వేసుకుంటే, మార్నింగ్ వేసుకునేటట్టయితే నైట్ వేసుకొని పెట్టుకోవచ్చు. సాల్ట్ కూడా వేసేసుకున్నాము. కొంచెం వాటర్ పోసుకుందాము. ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇది రవ్వ కలుపుకోవడానికి చాలదు అని చెప్పేసి గిన్నె షిఫ్ట్ చేసుకుంటున్నానండి, కొంచెం ఇరుకయిద్దని. ఇప్పుడు పిండి మొత్తం దాంట్లో వేసుకున్నాక ఇప్పుడు రవ్వ క్లీన్ చేసుకోవాలండి. రవ్వ ఒక హాఫ్ కిలో ఉంటుంది. మీడియం సైజ్ టూ గ్లాసులకి హాఫ్ కిలో రవ్వ అండి. ఇప్పుడు ఇది కూడా వాటర్ క్లీన్ చేసుకోవాలి బాగా. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ తీసేసి ఇట్లా పిండిలో వేసేసుకోవడమే.
రవ్వ దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకున్నాము. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దోశ కాదు దిబ్బరొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఇది కొంచెం పులవాలండి. చూసారు కదండి, త్రీ అవర్స్ తర్వాత పిండి ఎలా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ ఏమన్నా చాలపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది దిబ్బ రొట్టెకి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పిండి తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మందంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక దీనిపైన మూత పెట్టుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకుందాము. వన్ సైడ్ అలా కాలాక ఇంకో సైడ్ కూడా అలా ఫ్రై చేసి కాలించేలాగా చూసుకోవాలండి. అట్లా వేసుకోవడమే అంతే. ఎమ్మి ఎమ్మి దిబ్బ రొట్టె రెడీ. ఇంకో సైడ్ కూడా ఫ్రై అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాము. నేను ఆల్రెడీ పల్లి కొబ్బరి చట్నీ చేసి పెట్టానండి, ఇంకా అదే వేసుకుంటున్నాము. పల్లీ చట్నీ, పల్లీ కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎమ్మి ఎమ్మి దిబ్బ రొట్టె రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.